దైవం పంపిన చివరి ప్రవక్త సర మానవాళి కోసం ఈ భూమి మీద అవతరించినటువంటి హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలై సలం వారి జన్మదినాన్ని పురస్కరించుకుని గత నలభై సంవత్సరాలుగా ఏ విధంగానైతే రాజమండ్రి నగరంలో ఏల సున్నత్వల్ జమాత్ సభ్యులందరూ కలిసి వారి జన్మదినాన్ని సంతోషంగా జరుపుకుంటూ అన్నదానాలు చేస్తూ భయాన్లు చేస్తూ నగరంలో ఒక శాంతి ర్యాలీ తీస్తారో అలందు జిల్లా ఈ సంవత్సరం కూడా నగరంలోని సున్ని జమాత్ల మసీద్ల పెద్దలందరూ కలిసి సున్ని ముస్లింస్ అంతా కలిసి ఈ రోజు శాంతి ర్యాలీ తీయడం జరుగుతుంది ఎవరైతే నీ పొరుగువాడు ఆకలితో ఉండగా నీవు కడుపు నిండా భుజిస్తే నీవు ముస్లింవి కావు అని చెప్పి గత అంతకు ముందు వచ్చిన ప్రవక్తలందరూ ఒక జాతి కోసం ఒక దేశం కోసం ఒక తెగ కోసం వచ్చిన వారైతే సర్వ మానవాళి కోసం వచ్చినటువంటి ఏకైక ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లహాహు అలై సల్లమార్ వారి జన్మదినాన్ని పురస్కరించుకుని మేము తీస్తున్నటువంటి ర్యాలీకి అన్ని అన్యమత సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మిలాదున్నవి యొక్క శుభాలు సంతోషాలు అందరూ కూడా సరమానవాడి పైన కురియాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అస్సలం ఎవరైనా ర్యాలీ ఆజాద్ చౌక్ నుండి ఆరంభమై అప్సరా థియేటర్ మీదుగా డీలక్ సెంటర్ మెయిన్ రోడ్ శివుడు బొమ్మ మీదుగా పుషేరఘాట్ గోకారం బస్ స్టాండ్ దేవి చౌక్ కంబాజెరు పేపర్ మిల్ మల్లైపేట వారి సెంటర్ అక్కడ నుంచి సెంట్రల్ జైల్ మీదుగా ఏ వ్యాపార రోడ్డు నుంచి రహమత్ నగర్ ఆర్టీసీ బస్ స్టాండ్ రహమంత నగర్ మీద పేట వైపేట వద్ద వచ్చిన మిత్రులందరికీ కూడా వేలాది మందికి భోజనాలు ఏర్పాటు చేయడం అయింది అక్కడతో ఈ కార్యక్రమం ముగుస్తుంది అలా